అతను మా కుటుంబ సభ్యుడే కాదు, అసలు ఎవరో తెలియదు మాకు, కొద్దిగా
మరి ఇక్కడ అతను ఎవరో నాకు తెలియదు.
తెలియదు.
ఇప్పుడు అర్జీ ఇచ్చినారని మీరు మెన్షన్ చేసినారు. అర్జీ ఇచ్చినాడా?
అర్జీ ఇచ్చినాడు ఇంతకుముందు వచ్చినప్పుడు
ఏది
నేను ఇవ్వలేదు మేడం,
ఎనిమిది నెలల క్రితం,
అర్జీ? అర్జీ తీసుకురండి.
నేను ఇవ్వలేదు, ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు సార్, ఎప్పుడు ఇవ్వలేదు సార్.
ఎయిట్ మంత్స్ బ్యాక్.
నేను అర్జీ ఇవ్వలేదు.
ఇచ్చి ఉంటే మీ దగ్గర ఉంటది కదా,
రెండు సార్లు
పదహారు సంవత్సరాల నుంచి నేను పనిచేస్తున్నా, ఇంతవరకు నేను ఎప్పుడు
తీసుకురండి.
రెండు సార్లు రెండు సార్లు రాసి ఇచ్చినావు.
అర్జీ లేదు. లేదు సార్, రాసి లేదు, రాసి లేదు. పదహారు సంవత్సరాలు నేను చేయబట్టి ఇంతవరకు ఎప్పుడు నేను అర్జీ రాసి లేదు, ఒక సంతకం చేసి లేదు.
అదే బయట ఎనిమిది నెలల పైన అయిపోయింది.
డ్యూటీకి రాక ఎనిమిది నెలల
మళ్ళీ మధ్యలో
ఎనిమిది నెలల డ్యూటీకి రాక
నేను వచ్చినాక రెండు నెలలు, నేను రెండు నెలలు అయిందన్న. రెండు నెలల నుంచి రాలేదు. మొన్న రీసెంట్గా ఇరవై ఐదు తారీఖు నుంచి వస్తున్నాను.
ఎనిమిది నెలల నుండి డ్యూటీకి రావడం లేదు. అతను బదులు పెట్టిన మనిషి కూడా అతనికి ఒక మూడు నెలలు రావడం లేదు.
మొన్న లాస్ట్ మంత్ లాస్ట్ మంత్ లాస్ట్
వచ్చినా
పోయిన నెల నుంచి పెట్టినాను,
నేను వచ్చిన నుంచి రెండు నెలలు రాలేదు.
ఆయన బయట ఉద్యోగం చేసుకుంటున్నాడు.
రెండు నెలలు రాలేదు, రెండు నెలలు నేను రాలేదు.
ఇప్పుడు ఆన్ డ్యూటీలో ఉన్నాడా లేదా?
పదులు మనిషిని పెట్టినాడు,
ఇప్పుడు మనిషి బదులు మనిషి ఉన్నాడు, బదులు మనిషి ఉన్నాడు.
పదులు మనిషి పెట్టినాడులే.
పది మనిషి నాడు నేను ఒకవేళ నువ్వే రా అంటే నేనే వస్తా, నాకు ఆ మాట చెప్పండి, పెట్టుకో మనిషిని అన్నాడు.
ఈరోజు వచ్చిన
అందుకు నేను మనిషిని పెట్టాను.
నువ్వేనా చెప్పని కాదు, చెప్పకూడదు. నువ్వు నువ్వు చేయాల్సిందే. బదులు మంచి ఎవరు ఇస్తారు
చేస్తా, నేనే చేస్తాను,
బదులు
కానీ
నేనే చేస్తా,
చేయాలని లేదు అన్న.
నువ్వేనా నీకు పిలిచినా ఎందుకు ఎందుకు పిలిచాలా? నీకు ఉద్యోగం నీది కదా, నువ్వు ఎందుకు పిలిచినా రమ్మని నువ్వు వచ్చి చేసుకోవాలా?
నేనే చేస్తాను,
వచ్చి చేసినాళ్లే. ఇప్పుడు ఆరోగ్యం బాగలేదే పదులు మనిషిని పెట్టినాడు, అది వేరే విషయం.
చేసినా నేనే చేసినా, ఈరోజు కూడా నేనే చేసిన. అటు ఆరోగ్యం పిల్లలకి ఆరోగ్యం వల్లక పెట్టినాను.
నువ్వు ఇది అర్జీ ఇచ్చినావా అంటున్నా.
నువ్వు అర్జీ ఇచ్చినావా?
చేయలేదు నేను, నేనైతే ఇవ్వలేదు, ఇవ్వలేదు మేడం,
కమిషనర్ గారు ఇచ్చినారంట.
అర్జీ అర్జీ ఇచ్చారు
ఇవ్వలేదు
ఏది
మేడం, నాకు ఎయిట్ మంత్స్ బ్యాక్
మేడం, ఇవ్వలేదు
తీసుకురండి,
ఇచ్చారు ఆయన.
మేడం,
అర్జీ తీసుకురండి. అర్జీ ఉంటది కదా, అర్జీ
అది ఎవ్వరు రవి
అది వాటర్ బాటిల్ తీరా.
తీసుకురాపు, అర్జీ తీసుకురాపు.
రవి దగ్గర ఇచ్చింది చూడాలి.
ఇవ్వలేదు సార్. నేను ఎప్పుడు అర్జీ ఇవ్వలేదు సార్. నేను వచ్చినప్పటి నుంచి నేను అర్జీ ఇవ్వలేదు.
నువ్వు ఇయ్యలేదు అంటున్నాడు, ఆయన ఇచ్చినాడు అంటున్నాడు. చూద్దాం, అర్జీ తీసుకురా. నీ రాతనే ఉంటది కదా, నీ సంతకాలే ఉంటాయి కదా, చెక్ చేద్దాం.
ఈయన ఎవరు? రామన్న.
రమ్మనంటే నేను
రామన్న కాదు, ఈయన ఎంత ఈయన వల్ల చిన్న ఊపాయ.
అతను ఎవరో తెలియదు, మా కుటుంబ సభ్యుడే కాదు, అతనికి ఎవరో తెలియదు మాకు.
ఎవరు ఇతంది?
వాళ్ళు పంపించలే కదా,
ఎవరు?
నేనేడ పంపిస్తాను సార్, నేనేడ పంపిస్తాను సార్. నా కుటుంబం నేను అసలు నేను మనిషిని నేను మనిషినే పంపించలేదు, నేనే పంపించిన, నేను పంపించలేదు సార్. మీరు మీరు నేను పంపించలేదు సార్ కొద్దిగా.
యనమల చిన్న ఓబయ్య.
అతను మా వ్యక్తే కాదు,
ఎనుమల ఏడున్నారు? మా ఊళ్ళో మా ఊళ్ళో ఎనుమల ఏడున్నారు?
మా ఏరియానే లేరు, మా ఏరియానే లేరు.
ఆత్మకూరులో ఉండే ఓబయ్య అనే అతను. ఈ ఓబయ్య అనే అతను లేరు.
యనమల వాళ్ళు ఉన్నారు మన ఎస్పీ పాలెం, ఏవిఎం పాలెం కానీ మా కాస్టే లేరు. మా
ఎవరు యానది ఈయనది ఎవరు? పిలిపేయండి ఎవరైనా.
అసలు లేనే లేరు.
ఇతను ఎవరు?
యనమల మన ఆత్మకూరులో లేరు, లేరు.
ఏం సార్ మీరు చేసిన పనికి ఉరేసుకొని చావాలా? మీరు చేసిన పనికి ఎందుకు సార్ మీరు ఈ విధంగా చేశారు ఇంతకు?
చెప్పిన మురారోళ్ళు వాళ్ళు
మరి ఎక్కడ వచ్చింది ఈ పేరు?
మీరు నన్ను ఒక అర్జీ తీసుకోలేదు, ఒక నేనేం అర్జీ లేదు,
ఉన్నారు కానీ మురారోళ్ళు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కానీ ఎనుమల
రెండు సార్లు అర్జీ ఇచ్చిపోయాడు ఆయన.
సరే, అర్జీ ఇచ్చినాడు, అర్జీ చెక్ చేద్దాము.
నేను ఇయ్యలేదు సార్, ఇయ్యలేదు, ఇయ్యలేదు, ఇయ్యలేదు.
ఓబయ్య అనేవాడు ఈ మనిషి కూడా పిలిపించండి. ఎవరు ఇతను? లోకలా, నాన్ లోకలా, ఎవరు? తెలంగాణనా, యూపీనా, బీహారా, ఏది?
మరి నిరపాలేదు, వాళ్ళ విషయమే లేదు. అది
వచ్చినాడా ఈరోజు? ఇతను ఇతను ఓబయ్య అనే అతను డ్యూటీ వచ్చాడా?
ఎవరు?
రాలేదు ఈరోజు.
అయిపోయినాక వచ్చినాడు. ఎవరన్నా ఎవరన్నా పొద్దున ఐదున్నరకు ఐదున్నరకు ఆరు గంటలకు వచ్చినాడు.
ఓబయ్య ఎవరు? డ్యూటీ ఎందుకు వస్తాడు?
ఆరు గంటలకు వచ్చినాడు సార్.
యాడికి యాడికి వచ్చినాడు?
నేను ఆడు ఎవరన్నా నాకు ఆరు గంటలకు వచ్చినాడు ఆఫీస్ దగ్గరికి.
ఎవరైనా చూడలేను. ఏమని?
ఏమి అంటే ఇట రామన్న బదులు మనిషి అంటే ఆయనే వచ్చినాడు బదులు మనిషి ఏందని. సర్లే సార్ అని పోయినాడు.
ఎవరైనా పిలిపి.
నాకు తెలియదు, ఆయన చూసిందే పొద్దున్న చూసిన. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఆయన ఏం తెలియదు, ఆయన ఎవరో కూడా తెలియదు.
యాడికి పంపించిన ఆయన?
యాడికి పంపించాను
యాడికి పంపించిన?
సార్ క్లారిటీ ఒకటి, ఒక ఒక నిమిషం
నేను ఆడికి పంపిస్తాను.
ఎవరు పనికి పంపించిన వాళ్ళకి ఏమన్నా
యాలేనా
అన్న, ఒక నిమిషం.
పంపించలేదా?
ఆయన వచ్చినాడు పొద్దున.
ఇప్పుడు యాక్చువల్గా ఏదైనా జియో ఉంది సార్. ఇప్పుడు ఒక మనిషి ఉద్యోగం సాధించుకొని ఇంకో ఇంకో మనిషిని నేను ఎక్కిస్తా అంటే ఎక్కిచ్చే జియో ఉందా? లేదు కదా.
లేదు.
వస్తే ఆయన ఏమైనా చనిపోతే వాళ్ళ తరఫున ఆయన లీగల్ ఎవరున్నారో వాళ్ళే వస్తారు, అంతేగాని వేరే వాళ్ళు రానిక లేదు.
ఇంట్లో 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 వాళ్ళకి
ఇది ఇట్లా నాన్ అపాయింటెడ్ ఇది.
సార్. అసలు ఈ విధంగా చేస్తాను
అపాయింట్ అయితే
అర్జెంటుగా పెట్టడమే తప్పది.
సార్, ఆ విధంగా చేసినారు మీరు ఇంతవరకు.
బాబు చేసుకుంటా అంటే చేసుకోని చెప్పు, చేసుకున్నా అని చెప్పుకో, అంతే. ఇంకా వేరే ఏం
అదే
నువ్వు చేస్తే చెయ్యి,
లేదు.
సార్, ఆ విధంగా చేసినారు సార్ మీరు.
నువ్వు చేస్తే నువ్వు చెయ్యి, లేకపోతే
నిన్ను
అది
మానేసుకో. వేరే ఉద్యోగం
నేను చేస్తా సార్, నేను చేస్తా.
చేసుకుంటాడు, చేసుకుని ఆడుకుంటాడు.
ఈయన ఈయన వేరే ఉద్యోగం చేస్తూ ఇంకొకటి పెడతాడు.
ఇది ఎట్లా వచ్చింది పేరు అనేది నేను అడిగేది.
అదే.
అది కన్నా బూతులు ఇచ్చినట్టే నా తలకాయ ఇస్తా.
రెండు పక్కల అట్లా చేస్తే నువ్వు చేయాలి,
అది కన్నా బూతులు
రామణ
చేస్తే నువ్వు చేయాలి.
నేనే చేస్తా సార్, నేనే చేస్తా, నేనే చేస్తా.
లేదు అంటే నేను బయట నువ్వు ఉద్యోగం చేసుకుంటూ నేను నా బదులు ఇంకో మనిషిని పని పెడతానని ఈడ ఈడ డబ్బులు జీతం తీసుకుంటే బయట
లేదు సార్, లేదు.
సరే, ఈయన చేస్తాడో సస్తాడో ఇట్లా కాదు కమిషనర్ గారు, చేస్తాడు సస్తాడో పక్కన పెడతాం.
కూడా ఉద్యోగం. సరే చెయ్యి, రేపటి నుండి చేయలేదు.
ఈయన ఓబయ్య అనేది కూడా పిలిపియండి.
రేపు పిలిపిస్తాను నేను. ఇప్పుడు మధ్యాహ్నం అటెండెన్స్ వస్తాడు కదా,
వాడు ఎందుకు వస్తాడు?
అటెండెన్స్ వస్తాడు కదా.
ఎంప్లాయా?
కాదు కాదు, ఎవరు అది మనకి మనం చూసినాం ఏమన్నా
ఎవరు చూడలే, నేను కూడా పొద్దున్న చూసినా ఆయన వెళ్ళిపోయినాడు.
ఎవరో తెలియకుండా ఎట్లా పెడతారు మీరు?
మరి ఎట్లా పెట్టినారు ఇది? ఏమన్నా
ఏమైనా అర్థమవుతుందా? తలకాయలు ఉన్నాయా మీకు? బ్రెయిన్?
అటెండెన్స్ కట్ వచ్చినాడు ఆయన.
అటెండెన్స్ రాలేదా?
అన్యూన్ అన్యూన్ పర్సన్ అంటున్నారు, అటెండెన్స్ కట్ వచ్చినాడు ఆయన.
అటెండెన్స్ రాలేదా?
ఐదున్నర పదకొండుకి వచ్చినాడు సార్. వచ్చిన తర్వాత ఎవరు నువ్వు అని అడిగినా, ఇట్లా నా పేరు ఓబయ్య, రామన్న బదులు అన్నాడు. రామన్న బదులు ఏంది, రామన్ననే వస్తున్నాడు కదా అన్నాడు. సర్లే సార్ అని పోయినాడు.
కరెక్ట్. ఈయన ఓ ఓబయ్య అనే పేరు ఎట్లా వచ్చింది? ఇంత.